చెన వారు వచ్చేసినట్టున్నారు అయ్యో మరీ ఇంత చేటు అతి మర్యాదలు మహామొహమాటంగా ఉంటాయండి లేచి ఒకసారి మా వాడిని పిలవండి వాడిని చేరాం కండి చిన్నప్పటి నుంచి మా మంచి స్నేహితులు అండి మీరు ఇంకెవరి కోసం వచ్చారా ఈ ఇంట్లో జయరామ్ అనే పేరు గల వాళ్ళు ఎవరు లేరండి యూనివర్సల్ కంపెనీలో పనిచేస్తుంటాడు ఇల్లు కాదండి ఇది మన్మథరావు గారి ఇల్లు అలాగా అంజన సాగుడి నుంచి నాలుగో ఇల్లు అని చెప్పాడండి ఒకటి రెండు మూడు నాలుగు ఆ గుడికి నాలుగు వేపల వీధులు ఉన్నాయి కదండి మరి ఏ వీధిలో నాలుగో ఇల్లు కరెక్ట్ బాగా చెప్పారు రాధ గారు కాదు కామాక్షి గారు శ్యామల గారు అన్నపూర్ణ గారు ఇక నేను ఊహించలేను మీరే చెప్పండి ప్లీజ్ ప్లీజ్ చంద్రప్రభా రూపానికి రూపాంతరైన పేరు Não, não é Ramesh. Ramesh. ah que você está Vai. Se você. Se você. Vai. você. శ్యామల గారు ప్రభా అన్నపూర్ణ గారు ప్రభా మీరా ఎంతసేపు అయింది వచ్చి నేనేమన్నా చేవనా దోమనా ఎద్దంత మనిషిని నేను వచ్చిందే గమనించలేదంటే ఏమిటా పరధ్యానం ఆయన గురించి ఆలోచిస్తున్నాను బాబు ఎవరి గురించి అదే మీరు చెప్పినట్టుగా ఇందాక సరిగ్గా ఎనిమిది కొట్టేసరికి ఒక ఆయన వచ్చారు ఒక ఆయన వచ్చాడా ఎవడు వాడు వాడు వస్తే ఏం చేశావు మీ మాట ప్రకారమే ఆయన కాళ్ళకి దండం పెట్టేశాను దండం పెట్టేశావా వచ్చిన వాడు ఎవడో చూసుకోకర్లా ఏ పాలవాడు పోసివాడు వచ్చిన కాలకు దండం పెట్టాడు కదా మీరే చెప్పారని అసలు ఎవడా మనిషి ఇక్కడికి ఎందుకు వచ్చాట ఎవరిలో అనుకుని పొరపాటున వచ్చారట చూసావా అట్లాంటి పొరపాటు మనుషులకి పొరపాటు కూడా దండం పెట్టకూడదే చెంగర పిరుగా అట్టకొచ్చు ఈ ఊళ్ళు పిల్లల్ని ఎత్తుకుపోయే మనుషులు తిరుగుతున్నారట నీలాంటి అందమైన పిల్ల కనిపిస్తే అమాంతం ఎత్తుకుపోయి అత్యాచారం చేసేస్తారు అత్యాచారం అంటే ఏంటి బావగారు ఆ అత్యాచారం అంటే ఆ బ అదొక మాట అంతే అంతగా నీకు అనవస్తున్నా చిన్న పిల్ల వరకు చెప్తున్నాను ఇక్కడి నుంచి ఎవరు వచ్చి తలుపు కొట్టినా నువ్వు తలుపు చేయవచ్చు అలాగే బావుగారు ఆ ఇగది దొంగ వత్తనేనండి బావో ఇందాకెవడో పోకిరి మీద వచ్చి తలుపు కొట్టట నువ్వేం చేస్తున్నావే నాను నీళ్ళకి వెళ్ళానండి బాబు ఏడవ లేకపోయా జాగ్రత్త అమ్మాయి గారిని కంటికి రెప్పలా చూసుకోవాలి అట్టగే నండి ఇవాళ ప్రభుకో శుభవాత చెబుదామని అనుకున్నాను చి అన్ని ఎదురు తిరిగాయి ఓ మంచి రోజు చూసి ఆ మాట బయట పెడతాను ఈ లోపు నువ్వు మాత్రం ప్రభం జాగ్రత్తగా చూసుకో ఇంకా పురుగులు కూడా రానివ్వనండి అయ్యా తుమ్ము వచ్చింది మనం చెయ్యబోయే పని జరగదేమో అని అనిపిస్తుంది నాలో అవుదామా వెనక తుమ్ము ముందుకు మంచిది నోరు ముసుకోబు లేకపోతే అధిక మాసాన్ని కూడా పచ్చి అని ఆ పెళ్ళిక ఇప్పుడు కొత్త అయ్యగారు ఎంపిక చేశారంటే ఆ పిల్లగారు మన్మధుడు లాగా ఉండి తీరాలా మన్మధుడు లాగా ఉంటావు ఆయన మన్మధుడి మరో అవుతారు ఆ బాబు అమ్మాయి గారు కూడా నచ్చాలి అయ్యా నచ్చి తీరతాడు ఇంకా ఎవరైనా మాట్లాడారంటే చచ్చి పాత్ర వేస్తాను ప్రభా గుడి చుట్టూ మూడు ప్రదర్శణలు చేయి మూడో ప్రదక్షిణ పూర్తి కాగానే కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టి నెమ్మదిగా కళ్ళు తెరు నీ పక్కన నిలబడి ఉండే మనిషే నీకు దేవుడిచ్చిన భర్త ఆయన కాళ్ళకి నమస్కరించు అలాగే బాబా ఆ బ కొడుకు మా బావ శానయ్య ఈ ఊళ్ళోనే ఉంటున్నట్టుగా ఎవరో చెప్పారు ఆ మాట నిజమై వాడు పొరలోనే మాకు ఎదురయ్యేలా ఆశీర్వదించు స్వామి మా అన్నయ్య ఆస్తంతో మా పేరున రాసేసి ఏకార ప్రమాదంలోనూ గులా దీవించు స్వామి ఏమిటండి కనిపించినప్పుడు అలా ఆయన కాళ్ళకు దానం పెట్టం బాగుండదు మా బావగారు దేవుడండి మిమ్మల్ని పంపించారు మీ బావగారు నన్ను పంపడం ఏమిటి నాకంతా తెలిసి రండి మీరు దొంగ దాస్తున్నారంటే మా ఆఫీసర్ గారు పక్కింటికి ఏదో పని వచ్చారు ఆయన మాట్లాడుతుంటే నేను ఇటు గుడికి వచ్చాను ఆయన వచ్చేసినట్టున్నారు వస్తానండి శివ్ బాయ్ అటు ఇక మనం కూడా వెళ్దాం పద

వచ్చేశాడు అయ్యా ఈసారి ముందు తుమ్ము అది వెనక్కాల జరగబోయే శుభకార్యాలకు మంచిదిరా నీ దరిద్రపు ముక్కుకు ఒక గోని పట్ట కట్టుకుని ఓ మూల తగలడ్రా అప్పతను కుంక నోరెత్తావంటే తిథిద్వయాలకు కూడా వడ్డీ కడతా జాగ్రత్త ప్రభా ఇన్నేళ్ళు ఈ విషయాన్ని మాటలతో కాకుండా చేతలతో నీకు అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాను ఇప్పుడు అది వీలు పట్టలేదు గనక చెప్పాల్సింది చెప్పేస్తున్నాను విను బోల్డ్ డబ్బు ఖర్చు పెట్టి ఇన్నేళ్ళు నిన్ను చదివించింది పెంచి పెద్ద చేసింది ఎవరికో నిన్ను కట్టబెట్టి నా చేతులు తులుపుకోవడానికి కాదు నిన్ను పెళ్లి చేసుకోబోయేది నేనే ఇన్నేళ్ళు నా మనసులో ఉన్న కోరికను విప్పి చెప్పిన ఈ గుళ్ళోనే అతి త్వరలో మన పెళ్లి జరిగి తీరుతుంది जगरा भैया